పౌరాణిక చిత్రాలకు ఆదరణ కొనసాగుతున్న రోజుల్లో ఘన విజయం సాధించిన చిత్రం చెంచులక్ష్మి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ తొమ్మిదిన విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ బిఏఎస్ ప్రొడక్షన్స్, నిర్మాత దర్శకుడు బిఏ సుబ్బారావు. ఈ సినిమా కథ రెండు పౌరాణిక గాథల కలయిక. ఒకటి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి కథ, రెండోది చెంచులక్ష్మి కథ. ఆదిలక్ష్మి మహావిష్ణువుల కళ్యాణ సమయంలో కోపగించుకున్న దూర్వాసుడు సముద్రరాజుకి శాపం ఇస్తాడు. దాని ఫలితంగా సముద్రరాజు ఆయన భార్య భూలోకంలో చెంచుజాతి నాయకుడు ఆయన భార్యగా జన్మిస్తారు. వారి సంతానమే చెంచులక్ష్మి. భక్త ప్రహ్లాదుడి ఉదంతంలో హిరణ్యకశిపుణ్ణి వధించిన ఉగ్ర నరసింహస్వామి రూపంలోని మహావిష్ణువు అడవిలోకి వెళ్తాడు. చెంచులక్ష్మి కరస్పర్శతో నరహరి రూపం ధరిస్తాడు. ఇక్కడ్నుంచి నరహరి చెంచులక్ష్మిల వివాహం ఎలా జరుగుతుంది అనేది మిగతా కథ. ఈ సినిమా కథ మాటలు కథాశివబ్రహ్మంగా పేరు తెచ్చుకున్న సదాశివబ్రహ్మంగారు రాశారు. స్క్రీన్ ప్లే సమకూర్చింది ముగ్గురు: రచయిత సదాశివబ్రహ్మం, దర్శకుడు బిఏ సుబ్బారావు, మరొక దర్శకుడు కెఎస్ ప్రకాశరావు. పాటలు రాసింది నలుగురు: ఆరుద్ర, కొసరాజు, సదాశివబ్రహ్మం, సముద్రాల. సంగీతం సాలూరి రాజేశ్వరరావు గారు, సహాయకుడు ఆయన సోదరుడు సాలూరి హనుమంతరావు. ఈ చిత్రంలోని పాటలన్నీ ప్రజాదరణ పొందినవే. ముఖ్యంగా నీలగగన ఘనశ్యామ, కరుణాలవాల ఇది నీదు లీల, పాలకడలిపై శేషతల్పమున, చెట్టులెక్కగలవా ఓ నరహరి పుట్టలెక్కగలవా మొదలైనవి. ఈ చిత్రంలోని టైటిల్ పాత్ర చెంచులక్ష్మిగా లక్ష్మీదేవిగా నటించింది అంజలీదేవి. విష్ణువు నరహరిగా అక్కినేని, హిరణ్యకశిపుడుగా ఎస్వి రంగారావు, ప్రహ్లాదుడిగా మాస్టర్ బాబ్జీ, ఉగ్ర నరసింహస్వామిగా కోడేరు వస్తాదు రాజు, లీలావతిగా పుష్పవల్లి, సముద్రరాజు చెంచుల నాయకుడిగా ఏవి సుబ్బారావు, ఆయన భార్యగా సంధ్య, నారదుడిగా రేలంగి, దూర్వాసుడిగా గుమ్మడి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం సమాంతరంగా తమిళంలో కూడా తయారయ్యింది. రెండు చోట్ల ఘన విజయం సాధించింది.